ఆ! పోలీస్ స్టేషన్‌కి తీసుకెళ్ళిపోయాం మనం పబ్లిక్‌లో పెట్టడం అనేదేంటి?
అంటే ఇలాంటిది నేను చెయ్యొచ్చో లేదో అనేది నాకు తెలీదు. ఫస్ట్ అయితే ఇక్కడ తీసుకొస్తే మీరు వాళ్ళకి ఏం చెప్పాలో అనేది చెప్తారు కాబట్టి ఇక్కడ వరకు అయితే తీసుకొని వచ్చాను.
షూర్ అండి. షూర్ మాట్లాడదాం. అసలు నిజంగా అబ్బాయి అంత సూసైడ్ నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారండి అంటే, మాకు ఆ వైబ్రేషన్ కొంత అర్థమైంది గానీ, రిస్క్ తీసుకోం కదండీ. మనం ఎప్పుడు ఔట్ ఆఫ్ వెళ్ళి ఎప్పుడు ఎపిసోడ్స్ చేయలేదు.
రెసిస్ట్ చేశారా మేడం? రానని అన్నారా?
రానని చెప్పేసి అంటే ఇదంతా రికార్డ్ అయిపోయింది కెమెరాలో, నేను మొత్తం పబ్లిష్ చేస్తాను అని వాళ్ళని బెదిరించి ఇక్కడ వరకు అయితే నేను తీసుకొని వచ్చాను.
అంతే ఖచ్చితంగా వాళ్ళు మొండిగానే.
ఎందుకంటే దీని నెక్స్ట్ ఏం చేయాలనేది నాకు ఐడియా లేదు.
ఇంకే ఇంకేం డిస్కషన్ జరగలేదు. రండి అంటే కనుక వచ్చారు. అది వెరీ గుడ్, వెరీ గుడ్, మంచి పని చేస్తారు.
వచ్చారు
వాళ్ళ హస్బెండ్ కూడా అక్కడ చూపించాడు ఆ అబ్బాయి.
వాళ్ళ హస్బెండ్ కూడా, ముగ్గురు ఉన్నారు ఇక్కడే. నవీన్ గారు రండి.
నమస్తే మేడం.
నమస్తే నమస్తే, కూర్చో కూర్చో కూర్చో.
నమస్తే సార్.
బాబు నువ్వేనా మాకు ఇందాక ఫోన్ చేసి మార్నింగ్ ఫోన్ చేసి అడిగింది?
అవును మేడం. అవును మేడం.
అదేంటి నువ్వు ఇక్కడికే రావచ్చు కదా! ఎందుకు ఫోన్ చేసి అంత దగ్గర దగ్గర వన్ వీక్ టెన్ డేస్ నుంచి ఫోన్ చేస్తున్నావంట మా వాళ్ళకి.
అంటే మేడం యాక్చువల్
ఇక నీ నీవు మాట్లాడింది మాకు అర్థమయ్యి మేడంని పంపించాం.
మైక్ లేనట్టుంది, మైక్ పెట్టుకోలే.
ఆ వీళ్ళతో పాటు వాళ్ళని కూడా ఇక్కడ తీసుకొని వచ్చాను. ఇటు రండి. అక్కడే ఆగిపోయారేంటి? రండి.
బా వీళ్ళేనా? చూడ నుంచునే విధానం బాబాయ్ అక్కడ కూర్చోండి అయ్యా బాబు.
కూర్చోండి బాబు, మీద మీద నిలబడకండి, కూర్చోండి.
కూర్చోమ్మా.
ఇక్కడ మాత్రం ఎక్స్ట్రా ప్రవర్తించొద్దు. ఇక్కడ మేడం సార్ కూడా ఉన్నారు. వీడియో అంతా రికార్డ్ అయిపోయి ఉంది, నేను పబ్లిక్ చేసేస్తాను.
పబ్లిక్ అయితే ఏమవుతుంది, నేను తింటూనే ఉండిపోతాను తను.
ఒక నిమిషం ఆగు ఆగు. మైక్
మైకిల్ పెట్టనివ్వండి అమ్మా, మీ బాగోతాలు తెలియాలి కదా.
దానికే
చూడాలి, చూసిన వాళ్ళు జనాలు కూడా చెప్తారు ఏంటి అనేది.
చూసిన దానికే వాంతులు వస్తున్నాయి, మళ్ళీ ఇప్పుడు మీ డైలాగులు ఒకటి
కూర్చోండి కూర్చోండి.
మాట్లాడే పద్ధతి అసలు ఏ రేంజ్ లో ఉందంటే నిజంగా
ఎంత ధైర్యం మేడం. పిల్లలు ఉన్నారన్నారు, ఆ పిల్లలు ఇంట్లోనే ఉన్నారా లేకపోతే?
ఇంట్లోనే ఉన్నారండి. సో ఇదండి రాధ అండ్ అలాగే సుధీర్.
కాదండి, వచ్చినాక వాళ్ళు నుంచున్న విధానం చూసారా ఎంత అరగెన్సీగా ఉందంటే, రెడీ హ్యాండెడ్గా దొరికినా ఏం చేస్తారన్నంత అంత ఇదిగా. అమ్మా మీకు ఇద్దరు పిల్లలంటే నిజమేనా?
విధానం కాదు,
అవును మేడం.
ఆడపిల్లలంటే ఇద్దరు. నమస్తే అమ్మా.
బెదిరించి తీసుకురావాల్సి వచ్చింది. మీరు కనుక ఇక్కడికి వచ్చి ఇక్కడ మాట్లాడకపోతే నేను ఇమీడియట్ గా ఈ వీడియో అనేది మొత్తం వైరల్ చేసేస్తాను అని చెప్పేసి బెదిరిస్తే గానీ ఇక్కడ వరకే రాలేదు వాళ్ళు.
అతను సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటానని మనకు ఫోన్ చేయడం, దానివల్ల మనం అతన్ని సేవ్ చేయడానికి మెయిన్ అసలు నిజమా కాదని కనుక్కోవడానికి వెళ్ళాం. అతను చెప్తున్నది హండ్రెడ్ పర్సెంట్ నిజమని ఇప్పుడు విత్ ఎవిడెన్స్ తోటి దొరికింది. లీగల్గా ఇంకేం చేయాలి ఏంటనేది మాట్లాడడానికి ముందు అసలు వీళ్ళ స్టోరీ ఎందుకు ఇప్పుడు అతను అడిగి అడిగాడు, మనం వెళ్ళాం, రెడీ హ్యాండెడ్గా దొరికారు, కన్ఫర్మ్. ఏంటి నాన్న అసలు మీ మ్యారేజ్ ఎప్పుడైంది, ఏంటి మీ స్టోరీ ఏంటి?
మేడం యాక్చువల్‌గా మా మ్యారేజ్ ఏమొచ్చి ఒక ఎయిట్ ఇయర్స్ అయింది మేడం. ఆహ్, రెండు వేల పదహారులో అయింది. సో, అప్పటి నుంచి కొంచెం బానే ఉన్నా మేడం. అంటే ప ఒక
అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజా మీది?
Arranged marriage madam.
Okay అమ్మా.
సో, అరేంజ్డ్ మ్యారేజ్ అంతవరకు ఒకటి టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ వరకు బానే ఉన్నా మేడం. ఫోర్ ఇయర్స్‌లో ఇద్దరు పిల్లలు వచ్చారు. పెద్ద పాప పేరు వచ్చి సుదీప, సిక్స్త్ ఇంకో అమ్మాయి పేరేమోచ్చి కీర్తన పెట్టుకున్నాం మేడం. అయితే ఇద్దరు చిన్న పిల్లలే మేడం. ఇప్పుడు వాళ్ళకి ఒక ఆరు, ఏడు సంవత్సరాలు వస్తున్నాయి దగ్గర దగ్గరలో. ఇప్పుడు మా వైఫ్ ఇలాగ అయిందంటే రేపు పొద్దున వాళ్ళ ఫ్యూచరు, వాళ్ళ మ్యారేజ్ ఏం చేయాలన్నది నాకు
కదా. అసలు గొడవలు ఏంటి నన్ను, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మ్యారేజ్లో?
ప్రాబ్లమ్ అంటే నేను నెల జీతగాడిని సార్. నాకు వచ్చేది కొంచెం కొంచెం ఫినాన్షియల్‌గా ఉంటది. నాది సర్దుకుపోయే వ్యవహారం సార్.
ఆవిడ చేస్తుందా? ఆవిడ ఏమైనా పని చేస్తుందా?
ఆమె లేదు సార్. హౌస్ వైఫ్ మాత్రమే. ఇంట్లోనే ఉంటది.
చాలా పనులు చేస్తుంది. హౌస్ వైఫ్ ఎట్టా అవుతది?
నిజాయితీగా ఎంతకాలం నడిచింది మీ మ్యారేజ్? స్టార్టింగ్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
నిజాయితీగా అయి నిజాయితీగా చెప్పాలంటే ఒక నాలుగేళ్ళు సార్ అంతే.
హ్యాపీగా నీకు తనకి ఎటువంటి గొడవలు లేవు?
హ్యాపీగా. ఆహ్, లేదు సార్. ఆ తర్వాత నుంచి
పిల్లలు పుట్టిన ఒక వన్, టూ ఇయర్స్ తర్వాత నుంచి కే ఇట్లా ఉన్నారా?
నాలుగు సంవత్సరాల తర్వాత ఏదో కొంచెం ఫినాన్షియల్‌గా గొడవలు స్టార్ట్ అయ్యాయి మేడం. చిన్న పిల్లలకు గ్రోత్ లేపోతే ఇలాగుంటది కదా మేడం. డ్రెస్సులు కొనడం అలాగలా కొంచెం ఈవిడకి హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల ఎక్కువగా డబ్బులు ఖర్చయ్యేవి. సో, ఆ ట్రీట్మెంట్ గట్టా నా దగ్గర సర్దుకుపోవడం గట్టా లేదు. ఆ తర్వాత మళ్ళీ ఈమె ఎలాగ కనెక్ట్ అయిందో తెలీదు మేడం. నాకు ఏంటంటే మా చుట్టుపక్కల చూస్తున్నారు ఏదో ఫ్రెండ్స్ వస్తున్నారంటే ఎలాగైనా మనం అంత తప్పు పట్టలేము కదా మేడం. ఈరోజు ఉన్న ఫ్రెండ్స్ లేకుండా ఎవరు ఉండరు. సో, నేను అలాగనుకోని అనుకున్నాను మేడం. కానీ ఇది చూస్తే రాను రాను ఇలా తయారైంది మేడం. రేపొద్దున ఫ్యూచర్‌లో నా కిడ్స్ పరిస్థితి చూస్తే ఈళ్ళు చిన్నపిల్లలు అమ్మ అని పిలవడానికి ఇంకొక అమ్మ అని వేరే కదా
చాలా భయంకరమైన.
ఎప్పటి నుంచి అని తెలిసింది మీకు ఈ విషయం?
మేడం. ఇది నాకు తెలిసి రెండేళ్ల నుంచి నాకు తెలిసింది మేడం. కాపోతే నేనొక క్లారిటీతో రాలేదు. అది నాకెప్పుడైతే అనుమానం వచ్చిందో అడిగినప్పుడల్లా వీళ్ళు నా మీద అటాక్ లేక ఫస్ట్ నాకు పాయిజన్ మీద అటాక్ చేశారు. అప్పుడు నాకు తెలిసుండి ఏమో సార్ నాకు ఒకసారి తినగానే ఆహ్, నోట్లో నుంచి కళ్ళు తిరిగి పడిపోయాను.
అంటే ఈ అమ్మాయి పెట్టేదా పాయిజన్ ఏంటి?
నేను ఎప్పుడు హెల్త్ ఇష్యూస్ అంటూ రాలేదు మేడం. అది ఏంటంటే ఒకసారి కళ్ళు తిరిగి పడిపోవడం, లేకపోతే రెండు, మూడు సార్లు స్పృహ తప్పి పడిపోవడం అన్నది జరిగింది. ఎందుకంటే జనరల్‌గా నాకు స్టెబిలిటీ అనేది బానే ఉంటది. కాకపోతే అది ఎలా వచ్చిందో తెలీదని డాక్టర్ చూస్తే డాక్టర్ దగ్గరికెళ్ళాను మేడం.
డాక్టర్ దగ్గరికెళ్లారా?
అయితే అతను చెప్పాడనమాట నీ మీద పాయిజన్ అటాక్ అయింది.
అదే ఫుడ్ పాయిజన్ అయ్యింది అనుంటారు.
నీకు ఆ! ఫుడ్ పాయిజన్
మీకు అప్పటికి ఆవిడ మర్డర్ అటెంప్ట్ చేస్తదని అంత అయితే రాదు కదా ఐడియా.
అది అంత ఐడియా రాదు. ఎందుకంటే నేను నాలుగు సంవత్సరాలు అలా కంటిన్యూ ఉన్నాను కదా మేడం. నాకు
ఈ సీన్ బట్టి మీకు అర్థమవుతుంది ఈవిడేదో కలిపింది అని.
అప్పుడప్పుడు మెసేజ్‌లొచ్చేవి మేడం. మెసేజ్‌లొస్తే చూడలేదు. కానీ ఒకసారి ఎందుకో ఫోను చూడ చూడగా చూసాను మేడం. నా ఫోను పనిచేయక ఆమె ఫోను చూస్తే అప్పుడు నాకు షాక్ అయ్యాను మేడం. ఆ వీడియోస్ అవి చూసి.
వీడియోస్ అంటే వాళ్ళిద్దరు తీసుకున్న వీడియోసా?
ఏదో కొన్ని ఉన్నాయి సార్. పర్సనల్‌వి ఉన్నాయి.
అంటే బెడ్ మీద ఉన్న వీడియోసా లేదంటే బయట ఎక్కడన్నా?
బెడ్ మీద ఉన్నవి బెడ్ మీద ఉన్నవి ముద్దులు పెట్టుకున్నట్టు బయట లొకేషన్స్‌లో గట్టా ఉన్నాయి.
అందరికీ నమస్కారం. నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
నేను ఒకసారి నిలదీశాను రెండు, మూడు సార్లు. నిలదీస్తే కూడా నాతో అది గొడవలో పడిందనమాట. నా ఇష్టం నేను ఉంటాను అని చెప్పేసి అప్పుడే అన్నది.
ఇంట్లో చెప్పాను. వాళ్ళేమొచ్చి మీ సమస్య మీరు చూసుకోండి అని చెప్పేసి వాళ్ళు అన్నారు.
చేతబడులు అవి ఇవి అన్నావేంటి
అవును మేడం. ఎందుకంటే నాకు ఒకసారి ముగ్గేసి ఒకసారి కాదు madam almost three four times ఏమంటే ముగ్గు స్టార్ ముగ్గేసి అది ఉన్నది కదా! మనం జనరల్‌గా మనకు తెలీదు. నిమ్మకాయలు ఆహ్, అదేంటి ఎండుమిరపకాయలు ఉండేవి మేడం. అవి ఉండడంతోని నాకు భయమేసింది. నల్ల బొమ్మ లాంటిది పెట్టి చేయడం గట్టా చేశారు.
సరే నవీన్, అది కాదు, ఇందాక ఫోన్ కాల్లో ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా తెలిసిపోయింది ఈ సబ్జెక్టు, వాళ్ళు కూడా చూసినట్టు అనిపి చూసారు.
అవును సార్.
అది నాకు చెప్పేటప్పటికి ఇప్పుడు వాస్తవాలు నా కళ్ళు ఎదుర్కొంటా ఉన్నా, మీరు రండి మేడం అన్నావు కదా, వాళ్ళకి ఎలా కనిపించింది, నీకు ఎలా కనిపించలేదు? ఇవన్నీ నువ్వు ఫోన్ ద్వారా తెలుసుకున్నావు, వాళ్ళకి ఏం కనిపించింది?
సార్ మనం నేను బయటికెళ్ళిపోతుండేవాడిని సార్. నేను బయటికెళ్ళిపోవడంతోని ఒక పర్సన్ మాత్రం రెగ్యులర్‌గా వచ్చేవాడు పలానా టైంలో అని చెప్పారు. సో, నాకు ఆ టైం వరకు నాకు తెలీదు. ఎవరనేది జస్ట్ ఫ్రెండ్స్ అంటే ఒక అమ్మాయి, ఒక అబ్బాయి లేకపోతే అబ్బాయి, అమ్మాయి వస్తారు కదా సార్.
మీ ఆవిడకి ఎవరు బాయ్ ఫ్రెండ్స్ అని అదే మామూలుగా మగవాళ్ళు పరిచయస్తులు ఎవరు లేరు, నీకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు.
లేరు. అవును సార్. లేరండి. ఎప్పుడో వాళ్ళ అమ్మ వాళ్ళు చిన్నప్పుడు ఉండేవాళ్ళంటే వాళ్ళు ఇంతవరకు రారు కదా మేడం. బ మ్యారేజ్ అయిపోయినాక ఎవరు రారు యాక్చువల్‌గా.
బాబు? ఇప్పుడు మీ ముగ్గురు ఇక్కడికి వచ్చారు కదా, పిల్లలు ఎక్కడున్నారు?
పిల్లలు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారండి.
ఇప్పుడు అక్కడ దింపొచ్చారా పక్కన?
అవును.
మరి ఈ పరుగు ఈ రేస్లో ఈవిడ అతనితో పాటు జరిగినటువంటి ఈ రేస్లో పిల్లల్ని ఎలా చూసుకునేది? ఇద్దరు ఆడపిల్లల్ని
సార్ ఆహ్, ఈ గొడవ స్టార్ట్ అయిన నుంచి చూసుకోవడం మానేసింది సార్. అప్పటి నుంచి నేను చూసుకుంటున్నాను సార్ వాళ్ళని.
స్కూల్కి వెళ్తారా పిల్లలు?
పిల్లలు చూస్తారు కానీ, అడుగుతారు కానీ నేను ఏదో కవర్ చేస్తుంటాను. మరి ఇలా చెప్పలేను కదా సార్ సిట్యుయేషను.
కానీ టూ ఇయర్స్ చాలా ఓపికగా ఉన్నావే నువ్వు, అంటే ఏంటి మారుతుంది అనేటటువంటి ఓపిక? నిలదీసావా ఎప్పుడా? ఏంది ఫోన్లో ఈ దరిద్రం ఏంటని అడిగావా?
నిలదీయడం ఏంటి సార్? గొడవలయినాయి సార్. గొడవలైతే ఆమె ఏం చెప్తుందంటే నేను నాతోనే ఉంటాను అని చెప్పేసి చెప్పడం కాదు, నా మీద అటాక్ చేయడం బట్టి నాకు ఇప్పుడు భయమేస్తుంది సార్. రేపొద్దున నేను లేకపోతే నా పిల్లలు
కానీ తనతో పాటు ఉన్న మనిషి ఎవరన్నా చెప్పిందా ఎప్పుడైనా ఎవరితో వెళ్తున్నాను, ఎవరితో తిరుగు చెప్పిందా?
ఎవరో సుధీర్ అని చెప్పేసి చెప్పింది సార్. నేను ఫోటోలో చూడడం కూడా అదేంటంటే కొంచెం ఫోటోలు బ్లర్‌గా అయితే తీసుకొని ఉంచుకునేది. వాళ్ళకి మాత్రం కనిపించేటట్టు ఒక సెక్యూరిటీ పాస్‌వర్డ్ అనేది మెయింటైన్ చేసేది మేడం. సో, దానివల్ల నాకు
మీ ఇద్దరు కలిసున్నారా? లేకపోతే విడిగా ఉన్నారా? ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి?
ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి దూరంగానే ఉన్నాను మేడం. ఎందుకంటే రేపు పొద్దున్న నేను లేకపోతే నాకు ఆహ్, పిల్లలన్నది ఉండరు కదా మేడం.